YRTV Telugu news ఛానల్కి సంబంధించి ప్రధానంగా కూడా చాలా అంశాలను కూడా మేము ముందుంచే ప్రయత్నం అయితే చేస్తున్నాను. దానికి సంబంధించి యావత్తు telangana రాష్ట్ర రాజకీయాలలో జరుగుతున్న అంశాలన్నింటినీ కూడా మీ ముందుంచే ప్రయత్నం అయితే చేస్తున్నాను. రైట్, నిన్న జరిగిన కొన్ని ఎపిసోడ్లకు సంబంధించి మనం చూసే ప్రయత్నం చేద్దాం. మొదటగా telangana రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని సమస్యలు ఏర్పడ్డాయి. ఆ సమస్యలకు ఇంతవరకు కూడా పరిష్కారం లేని పరిస్థితి. ఆ పరిష్కారానికి ఎవరు పరిష్కారం చూపుతారో కూడా అర్థం కాదు. రాష్ట్ర ముఖ్యమంత్రి స్పందించరు, దాంతోపాటు ఆ శాఖకు సంబంధించిన వ్యవసాయ శాఖ మంత్రి స్పందించడు, లేదా పౌర సరఫరాల శాఖ మంత్రి స్పందించరు, లేదా ఇతర వాళ్లకు సంబంధించిన వారు ఏ ఒక్కరు కూడా స్పందించరు. అసలు ఏం జరుగుతుంది అనే కోణంలో మీ అందరికీ నేను చెప్పే ప్రయత్నం అయితే చేస్తా. ఒకసారి చిన్న అంశం కాదు, ఇది చాలా పెద్ద అంశం. ఒకసారి మీరందరూ కూడా ఆలోచించాలి. ఒక్కసారి ఇక్కడ చూడండి. సారు వడ్లు కొనండి, మంత్రి శ్రీధర్ బాబు నియోజకవర్గ రైతులు ధాన్యం ఎప్పుడు డబ్బులు వస్తాయి, వానాకాలం మేము ఎప్పుడు వేసుకోవాలి, మంత్రిని ప్రశ్నిస్తున్న రైతులు. రైతులు వానాకాలం పంటకు సిద్ధమవుతున్న సమయం ఇది. రాష్ట్రంలోని కొన్ని ప్రాంతాలలో ఇంకా కూడా వడ్లు కొనే దగ్గరే ఉంది ప్రభుత్వం. మంత్రి శ్రీధర్ బాబు నియోజకవర్గంలోని వడ్లు కొనడం లేదంటూ రైతులు నిరసన వ్యక్తం చేశారు. ఇక మంత్రి నియోజకవర్గంలోని మల్రావు మండలం ఎడ్లపల్లి గ్రామానికి చెందిన రైతులు ప్రభుత్వంపై మండిపడ్డారు. నెలన్నర రోజులైనా కూడా ప్రభుత్వం వడ్లు కొనడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. మళ్లీ పంటలు వేసుకునే కాలం వచ్చిందని, ప్రభుత్వం ఇంకా వడ్లు కొనలేదని, ఈ పంట డబ్బులు ఎప్పుడు వస్తాయో, తాము ఎలా పెట్టుబడి వేసుకోవాలో కూడా అర్థం కావడం లేదని వాపోయారు. మంత్రి గారి నియోజకవర్గంలోని పరిస్థితులు ఇలా ఉంటే సాధారణ ఎమ్మెల్యే నియోజకవర్గాలలో పరిస్థితులు ఏంటని telangana ప్రజలందరూ కూడా, యావత్తు రైతులు కూడా ప్రశ్నిస్తున్నారు. ఇక్కడ ఈ అక్కలందరూ ఏమంటున్నారు అంటే ఒక్కసారి మీరు ఆలోచించాలి. telangana రాష్ట్ర వ్యాప్తంగా రెండు విచిత్రమైన సంఘటనలు చోటు చేసుకున్నాయి. ఒకటి, telangana రాష్ట్ర రాజకీయాలలో ఒకసారి చూడురు మీరు, telangana రాష్ట్ర రాజకీయాలలో ఇప్పటి వరకు కూడా ఈ వడ్లు కొనే ఎపిసోడ్ అయితే ఇంకా ముగియలేదు. ఎందుకు అంటే ఇది ముఖ్యమంత్రి పట్టించుకోవడం లేదా, లేకపోతే దానికి సంబంధించిన అగ్రికల్చర్ ఎవరైతే వ్యవసాయ శాఖ మంత్రి పట్టించుకోవట్లేదా, అదే పౌర సరఫరాల శాఖ మంత్రి పట్టించుకోవట్లేదా, అధికారులు ఏం చేస్తున్నారు, ఎవరి కొనుగోలు చేస్తున్నారు, డబ్బు ఎవరికి ఇస్తున్నారు అనేది ఒక క్వశ్చన్ మార్కుగా మారిపోయింది. ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా కనీసం కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులకు పెద్దపీట వేయాల్సింది పోయి రైతులను వెన్ను విరిచే ప్రయత్నం జరుగుతుంది అనేది యావత్తు telangana రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక చర్చ కొనసాగుతుంది. మరి రైతులకు సంబంధించి ఇప్పటికీ వడ్లు కొనకపోతే పరిస్థితి ఏంటి? ఇప్పటికీ పండించిన పంటనే కొనుగోలు చేయలేని ప్రభుత్వం మరో వీళ్ళు పండించిన పంటను కొనుగోలు చేయలేకపోతే వర్షాకాల పంటను ఏం కొనుగోలు చేస్తారు?
పోనీ కొనుగోలు చేసిన వడ్లకు సంబంధించిన డబ్బులు ఇస్తారా అంటే అది లేదు. ఏకంగా మంత్రి గారి నియోజకవర్గంలోనే ఇలా ఉంటే సాధారణ ఎమ్మెల్యే నియోజకవర్గంలో పరిస్థితి ఏంది అనేది telangana రైతాంగం అడుగుతున్నది. ఇది ఇంతటితో ఆగిందా అంటే లేదు, ఇంకొక ఎపిసోడ్ కూడా ఇలా కొనసాగుతుంది. యావత్తు telangana సమాజం అంతా కూడా ఆలోచించాల్సిన ఇంకొక విషయం ఏంటంటే, ఈరోజు telangana రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో ఎటువైపు చూసినా ఎక్కడ చూసినా కూడా కొన్ని చిత్ర విచిత్రమైన అంశాలు కొనసాగుతున్నాయి. ఏంటిది అంటే, సారు వడ్లు కొనడంతో పాటుగా ఇప్పటి వరకు telangana రైతాంగానికి సంబంధించి మీకు ఎవరికైనా పంట పెట్టుబడి సాయం, రైతు పెట్టుబడి సాయాన్ని ఇచ్చారా? మీ జిల్లాలోని, మీ నియోజకవర్గంలోని, మీ మండలంలోని, మీ గ్రామంలోని ఏ ఒక్క రైతుకైనా వ్యవసాయ భూమి ఉన్న రైతుకి పెట్టుబడి సాయం కింద ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏమైనా మీ అకౌంట్లో వేసిందా? అంటే కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క పరిపాలన తాను ఎందుకు పరిపాలిస్తున్నానో, దేనికి పరిపాలిస్తున్నానో వారికి కూడా అర్థం కాని పరిస్థితి కనబడింది అంటే ఒకసారి మీరే ఆలోచించాలి. నేను యావత్తు telangana సమాజానికి మొత్తం చెప్తున్నా ఒకటే మాట, ఈరోజు రైతులను నిండా ముంచే ప్రయత్నం జరుగుతుంది. కానీ రైతులకు సంబంధించి కోలుకొని వాళ్ళ జీవితాలను నిలబెడదాం, రైతులను బాగు చేద్దామనే ప్రభుత్వాలు ఇక ముందు కనిపించవేమో, ఈ ప్రభుత్వంతోనే అంతమేమో అన్నట్టుగా ఉంది. ఎందుకంటే ప్రభుత్వానికి సంబంధించి గతంలో కేసీఆర్ గారి ప్రభుత్వం పరిపాలన ఉన్నప్పుడు సకాలంలో కూడా రైతులకు పెట్టుబడి సాయానికి సంబంధించి అందేటి. దానితో పాటుగా ఇంకొక అంశం ఏంటంటే ప్రధానంగా కూడా మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సింది, కనీసం వడ్లు కొనలేని పరిస్థితి, కొన్న వడ్లకు డబ్బులు ఇవ్వలేని పరిస్థితి, పోనీ వానాకాలం వస్తుంది, ఇక్కడ పంటకు సంబంధించిన పెట్టుబడి సాయం అందించకపోవడం ఎంత నీచమైన క్రూరమైన చర్య అనేది మీరు ఒక్కసారి ఆలోచించాలి. ఇదే రాష్ట్రానికి సంబంధించిన పోలీసు వ్యవస్థ కానీ, వివిధ శాఖల అధికారులు కానీ, ఇతరత్ర కానీ, మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ముఖ్యమంత్రి కానీ ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్లకు కేసులు పెడతామంటారు. కానీ రైతులకు సంబంధించిన పెట్టుబడి సాయం కానీ, రైతులకు సంబంధించిన వడ్ల కొనుగోలు కానీ, రైతులకు సంబంధించిన వ్యవహారంలో ఎందుకు పూర్తి స్థాయిలో పట్టించుకోరు? ఈ విషయాన్ని యావత్తు telangana సమాజం అంతా కూడా ముక్త కంఠంతో ఏక నినాదం కూడా మనం అందరం కూడా పూర్తి స్థాయిలో ప్రశ్నించాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఇక్కడ మహిళా రైతులే అడుగుతున్నారు అంటే ఇక పరిస్థితి ఎంత చేజారిపోయింది అనేది ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. ఈ రోజు telangana ఏర్పడిన తర్వాత 10 సంవత్సరాల కాలంలో పరిపాలన ఎట్లున్నది, రైతులకు సంబంధించి ఏ విధంగా సంక్షేమం చేసింది, ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం రైతుల పాటలు ఇట్లా ఏ విధంగా యమశాపమై ఉన్నది అనేది కూడా ఒకసారి మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, telangana ప్రాంత బిడ్డలారా, మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఒకటే. ఈ రోజు యావత్తు telangana సమాజ వ్యాప్తంగా కూడా కనిపించేది ఒకటే. మీరు మళ్ళీ మళ్ళీ గుర్తుపెట్టుకోర్రి, యావత్తు telangana రాష్ట్ర వ్యాప్తంగా కూడా రైతులకు అన్యాయం చేసే ప్రక్రియ తప్ప రైతులకు న్యాయం చేసే ప్రక్రియ ఎక్కడా కనిపించట్లేదు. కాబట్టి దయచేసి యావత్తు telangana సమాజం అంతా కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం, ఆవశ్యకత ఏర్పడిన పరిస్థితి అయితే కనబడుతుంది. దానికి సంబంధించి చూస్తాం. ఇక ఇంకొకటి ఏంది అంటే,